కర్నూలు జిల్లాలో ఓ వైపు ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులు విద్యార్థులు సున్నితమైన అవయవాలపై కర్కశంగా కొట్టడంతో సంతోష్ నగర్ ఉర్దూ గురుకుల పాఠశాలలో వాయువు వచ్చి స్పృహ తప్పి పడిపోయారు. మరోవైపు ప్రైవేట్ పాఠశాలలో ప్రమాదకరంగా ఉన్న స్కూల్లో గోడ కూలి ఒక విద్యార్థి చనిపోగా మరికొందరు విద్యార్థులు గాయాల పాలయ్యారు. విద్యాశాఖ అధికారులు మామూలు మత్తులో జోగుతున్నారని ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం, సిపిఎం నాయకులు ఆరోపిస్తున్నారు.
అంతా కొంచెం చూడండి. ఇట్లా వాళ్ళు లేతనేమో క్యాన్సిల్ చేయాలి. మీరు అందరు మీరు చేయలేకుంటే మనమే చేస్తాం. బడి పళ్ళ కొడతాం పోయి. ఇప్పుడు ఒకటే రెండు మళ్ళీ మీరు మాకు ఏం చెప్పకూడదు. ఇట్లా చేసినాం, ఇట్లా అయినామని ఏం చెప్పకూడదు మాకు.
అన్నా, కొంచెం ఒక్క నిమిషం. నేను హాస్పిటల్ అడ్మిట్ చేసి వచ్చినాను. సార్తో మాట్లాడమని చెప్పినాను. అడ్మిషన్ కాడ కూడా తీసుకున్నా, మళ్ళీ ఉస్మాన్ కూడా తీసుకున్నాను.
చేపియాలా? అది చేపియాలా? ఏం చెప్పకూడదు, అది చేపియాలా? వచ్చి చూడండి, బడి కాడ ఎట్లా పడింది, ఎట్లా రాలే. ఎవరైనా మంచిగా వస్తున్నారు.
ఇప్పుడు నా పిల్లోనికి ఏదన్నా అయితే కూడా వాళ్ళు ఏం నాకు ఏం తెచ్చిస్తారా? వాళ్ళు నా పిల్లోని తెచ్చిస్తారా? కొన్ని కోట్లు పోసినా కూడా చనిపోయిన పిల్లలు నా పిల్లలు నాకు తెచ్చిస్తారా వాళ్ళు? కాబట్టి వీళ్ళ మీద.